Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ వారికి మా హృదయపూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ముందుగా ప్రార్థన చేసుకొని నా సాక్ష్యాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన నా ప్రభువా, నీ వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా, మేము ఈ లోకంలో నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి బిడ్డలుగా ప్రభువా మమ్మల్ని ఈ లోకానికి పంపావు తండ్రి. మేము ఈ లోకంలో ఉన్నంత వరకు ప్రభువా నీకు లోబడి జీవించువారిగా మమ్మల్ని చేయమని తండ్రి నీ ప్రియకుమారుడు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మా ఊరు అసలు ఊరు ప్రకాశం జిల్లా కురిచేడు మండలం గంగదొనకొండ గ్రామం. అయితే మా నాన్నగారు చనిపోయిన తర్వాత మాకు జీవనోపాధి కొరకు కుటుంబ యజమానుడు చనిపోయిన తర్వాత ఎట్లా ఉంటుందో మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కానీ మా తండ్రి గారు చనిపోయిన తర్వాత మా అమ్మమ్మ తాతయ్య, మాది గుంటూరు జిల్లా నూజెండ్ల మండలం బుర్రిపాలెం గ్రామంలో దాసరి సామేలు గారు కృపమ్మ గారు కుటుంబంలో వారికి జన్మించినటువంటి తొమ్మిది మంది సంతానంలో నేను మొదటి సంతానానికి పెద్ద కుమార్తెకు పుట్టినటువంటి పెద్ద మనవణ్ణి. నాకాడికి ముందుగా మా అక్క అనే ఒక ఆమె, మేమిద్దరం మా తల్లిగారికి పుట్టినటువంటి వారమే. మా తల్లిదండ్రులు ప్రేమించి మమ్మల్ని ఇద్దరును బిడ్డలను ఆ ఇచ్చినటువంటి దేవాతి దేవునికి ముందు వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే నేను పెరిగి పెద్దవాడిని అయిన తర్వాత నేను మమ్మల్ని ఇద్దరిని మా భార్య భర్తను ప్రేమించి మాకు ముగ్గురు కుమార్తెలను ఇచ్చారు. అయితే మా ముగ్గురు కుమార్తె విషయంలో కూడా ప్రభువా, ఈ లోకంలో నేను ఏమీ లేనివాడను ప్రభువా, మరి నా జీవనోపాధి ఎట్లా చేస్తావన్నప్పుడు దేవుడు నాకు మంచి పనిని చూపించాడు. కానీ చూపించినటువంటి ఆ గొప్ప దేవునికి నేను ఎంతో కృతజ్ఞుడను. అయినప్పటికీ ఈ ఒక్క సాక్ష్యాన్ని మీతో ఎందుకు చెప్పుకుంటున్నానంటే, నా ప్రభువు చేసినటువంటి గొప్ప మేలులను బట్టి ఆయనకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను బాప్తీసం తీసుకున్నాను. బాప్తీసం తీసుకొని కూడా ఈ దేవుని యొక్క కృపను తెలుసుకోలేక ఈ లోకానుసారంగా ఈ లోకంలో ఎన్నైతే ఉన్నాయో, ఈ జనం ఏమైతే చేస్తున్నారో నేను కూడా అవే ఆచరించేవాడిని, వాటినే చేసేవాడిని. కానీ నేను కూడా త్రాగుతూ నా ఇష్టానుసారంగా తిరుగుతున్న సమయంలో నా గొప్ప దేవుడు నాకు ఒక ఒక రాత్రికాల సమయంలో, కానీ ప్రతి ఒక్కళ్ళు అందరము నీతిగానే ఉండాలని, మనం కరెక్ట్గా బ్రతకాలని, అందరికాడికి మిగులుగా ఉండాలని మనం అనుకున్నప్పటికీ మన ఇష్టానుసారం ఈ లోకంలో జరగదు. ఎందుకంటే మనల్ని పుట్టించినవాడు, మనల్ని సృష్టించినవాడు ఆ దేవాతి దేవుడు గనుక ఖచ్చితంగా ఆయన చెప్పినట్లు మనం వినవాల్సిందే. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఒక్క సాక్ష్యాన్ని మీ హృదయాలలో నాటబడులాగున ఆ పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని దీవించినట్టు మిమ్మల్ని దీవించాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఒక రాత్రికాల సమయంలో మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేశారనుకున్న నేనైతే, నేను ఒక నైటు ఒక నైటుకు నైటు నా ఇష్టానుసారంగా తిరుగుతున్న టైంలో నా ఇష్టానుసారంగా మందు కానీ సిగరెట్లు కానీ తాగి నా ఇష్టానుసారంగా తిరుగుతున్న టైంలో మా ఆడోళ్ళు ఏందయ్యా ఈ పని, కమ్మంగా దేవుడు బిడ్డలనిచ్చి పెళ్ళిళ్ళు చేసి అన్నీ బ్రహ్మాండంగా చేశావు, కానీ ఏందయ్యా ఇట్లా తాగటం, మళ్ళా ప్రార్థన అంటావు, దేవుడు అంటావు, నీలో కొంచెమన్నా మార్పు రాలేదని చెప్పినప్పుడు ఏదైనా కానీ పలానా టైం దాకా నన్ను కదిలిసొద్దు, నేను తాగాల్సిందేనని చెప్పి నా ఇష్టానుసారంగా తాగుతా ఉన్నాను. అప్పటికైనా దేవుడు ఒకరోజు నాకేం జరిగిందంటే, ఒక రాత్రికాల సమయంలో పన్నెండు గంటల సమయంలో నేను లేచి కూర్చొని చచ్చిపోవాలా అనే ఒక తొందరపాటు, ఆ భయము, ఆ ఆందోళన మరి ఎందుకు వచ్చినాయో నాకైతే తెలియదు. కానీ మేము చెరొక మంచం మీద పడుకొని ఉన్నాము. నేను లేచి నాకు ఇట్లా తొందరగా ఉంది, ఇట్లా చనిపోవాలని ఉంది, నాకేందో మరి నాకు నాకే అదొక ఉధృతిగా ఉన్నదని మాడోళ్ళకి చెప్పటానికి లేచి చూశాను. చూసినప్పటికీ ఏమిటో చెబితే ఏమేం గోల చేసిద్దో బయట వారు నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటారని చెప్పి నేను ఆమెకెళ్ళి చూసి కూడా నేను లేచి కూర్చొని, కాదు నేను ఎలాగైనా చనిపోవలసిందని చెప్పి నేను అనుకున్నప్పుడు నా ఎదురుగా కనపడతా ఉంది చిన్న బైబిల్. ఆ బైబిల్ మాడోళ్ళు ప్రార్థనకు తీసిపోయేటువంటి బైబిల్. కానీ ఆ బైబిల్కి వెళ్ళి చూసినప్పుడు చూసి నేను చచ్చిపోవాలన్న ఆలోచన చూసి నేను లేచినప్పుడు కరెంటు తెల్లంగా వెలుగుతుంది మా ఇంట్లో అని చెప్పి నాకు కనపడది, బైబిల్ కనపడింది. బైబిల్ కనపడితే ప్రభువా నువ్వు తప్పక నన్ను ఈ రాత్రి కాల సమయంలో తండ్రి నన్ను కాపాడేవారు లేరు అని చెప్పి నేను ఎప్పుడైతే ఆ బైబిల్ తీసుకొని నా నెత్తి మీద పెట్టుకొని చిన్నగా జారు విడుచుకుంటా ఇట్టా నిద్రపోయాను. నిద్రపోయి సరామామూలుగా వదిలేసి మళ్ళీ లోకంలో నా ఇష్టానుసారంగా చెప్పా చూడు, ఇంతకు ముందుగా నేను నా ఇష్టానుసారంగా తాగుతున్న టైంలో ఇక్కడ హిందువులు చేసుకునేటువంటి ఈ రాష్ట్రానికి మొత్తానికి తెలిసినటువంటి కోటయ్య తిరణాల, ఆ తిరణాల రోజు అంతకుముందు నాలుగు రోజులు చాలా బాధపడతా ఉన్నాను బాధపడతా ఉన్నాను కానీ ఈ దగ్గులు ఏం చేసిద్దిలే అని అనుకున్నాను. కానీ ఆ శివరాత్రి రోజు ఆ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆ కోటయ్య కూడా తిరణాల ఆ రోజు కూడా నాకు ఆ తారీఖు కూడా పెద్దగా ఐడియా లేదు. ఆ రోజు నాకు ఆ రాత్రి కాలమంతా అస్సలు కోడికి నాకు తెల్లారేటువంటి దగ్గు ఈ ఇక్కడ గొంతు కాడ నుంచి ఈ పొట్ట ఈ చివర భాగం వరకు ఈ పొట్టంతా అలివిగాని నొప్పి ముఖమంతా వాసింది. వాసినప్పటికీ నేను రావులపల్లి నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళాను. కానీ వాళ్ళ తండ్రి ఉన్నాడు పెద్దన్నగారని, ఏందయ్యా ముఖమంతా వాసింది, ఏంది అసలు ఏంది అట్లా ఉన్నవేందని అడిగినప్పుడు, అన్నా రాత్రి రాత్రి దగ్గన్నా నాకేమి హుషారుగా లేదు అంటే నువ్వేదన్నా కానీ ఇమీడియట్గా పోయి చూపించుకోమన్నప్పుడు భార్య భర్త ఏందయ్యా ఏంది ఎట్టున్నావు ఏంది బాగులేవు, అదే పోయిన సంవత్సరం ఏనైతే కరోనా అని ఎవరు దగ్గరకు రానిచ్చేవారు కాదే, అసలు ఏంది దగ్గేంది, కానీ ఒక ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తాము, ఐదు వేలు డబ్బులు ఇస్తాము, తర్వాత పదిహేను రోజులకో నెలకో తర్వాత మాకు తెచ్చుకొచ్చిద్దుగానన్నప్పుడు, నా తండ్రి ఎంత గొప్పవాడా, నా తండ్రి నాకెంత గొప్ప సహకారిగా ఉన్నాడని చెప్పి నేను ఎంతో కళ్ళెమిటి దారపడుతున్నాయి. కానీ అప్పటికి అన్నా నా దగ్గర డబ్బులు ఉన్నాయిలేమని చెప్పి మా ఇంట్లో ఇరవై మూడు వందలు ఏమో డబ్బులు ఉన్నాయి. మా పెద్దల్లుడికి ఫోన్ చేశాను. మా పెద్ద కుమార్తెని ఇచ్చినటువంటి మా మేనల్లుడికి ఫోన్ చేస్తే ఇంట్లో పదివేలు డబ్బులు ఉన్నాయి, నేను ఏరే సాట ఉన్నాను, మమ్మంట తీసుకుని పోమంటే ఇంటికొచ్చి అక్క డబ్బులు ఇంట్లో ఉన్నాయంటే, ఆ ఉన్నాయ్యా అంటే ఏంటంటే నాకు ఇటు సంగతి బాగలేదు అని చెప్పి చెప్పినప్పుడు ఒక మంచికైనా చెడుకైనా నా తోడ పుట్టింది కనుక నా కొరకు పరుగులు తీసేది తండ్రి. ఎందుకంటే మమ్మల్ని ఇద్దరినే ఇచ్చాడు కాబట్టి లోకంలో నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మేము ఎన్ని గొడవ పడ్డా, ఎన్ని అరుచుకున్నా, ఎంత బాధలో ఉన్నా నా కొరకు వచ్చేది. కానీ నేనే బండి తోలుకుంటూ మా అక్కని వెనక్కి కూర్చోబెట్టుకుని తీసుకుని పోయాను. తీసుకొని పోయినప్పుడు చంద్ర గారు డాక్టర్ గారి కాడికి వెళ్ళాను. దండం పెట్టి అయ్యా ఇదని చెప్తే, కానీ ఆయన ఆ రోజు నా గుండెని ఈసీ తీసి, ఎక్స్రే తీసి, స్కానింగ్ తీసి, నీకు ఏదైనా గుండె తేడా వస్తే గుంటూరు పోవాలంటే ప్రభువా నాకెవరున్నారయ్యా, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఇచ్చావు ప్రభువా, వారికి పెళ్ళిళ్ళు చేశాను. కానీ ప్రభువా ఎట్టి పరిస్థితులలో కూడా నాకెవరున్నారయ్యా నువ్వు తప్పక అని చెప్పి ఇసాకయ్య గారు ఒంగోలులో ప్రార్థన కూడడం జరుగుతుందని చెప్పి మా పల్లెలో పందుల చింతమైన కుర్రోడు చెప్తే నాకు ఆ కుర్రోడు చెప్పిన మాటలు గుర్తుకొచ్చి ఇసాకయ్య గారు ఒంగోలు ప్రభువా నాకు నార్మల్ రిపోర్టు పంపించు దేవా, నేనైతే నీకు కృతజ్ఞుడుగా బతుకుతాను ప్రభువా, నేను బ్రతికితే నీ కొరకు, నా బిడ్డల కొరకు, నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళ కొరకు బ్రతుకుతానని తీర్మానం చేసుకున్నాను. ఆ రోజున అప్పటి నుంచి నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా అప్పులను కూడా సంవత్సరం దాటక తలికే నా అప్పులని తీర్చి నా ప్రభువు చేసినటువంటి గొప్ప మేలులు తలంచుకొని మేలు చేసే దేవుడు. కానీ నా ఇష్టానుసారంగా తిరుగుతూ తాగుతూ ఉన్నప్పటికీ కూడా నేను ఒక పాపం అనే పని చేయటానికి ప్రయాణం అయిపోతూ కూడా ప్రభువా అయ్యా ఇది పాపమని తెలుసు కానీ వదులుకోలేకపోతున్నానని చెప్పి నా ఇష్టానుసారంగా జీవించే టైంలో కూడా నా ప్రభు ఒకసారి నేను రూట్లో గుండా వస్తుంటే బండికి బ్రేకులు లేవు, పడ్డాను. పడి దెబ్బ తగిలినప్పటికీ ఇంటికి వస్తే నాకు దెబ్బ తగిలిందేందని కూడా మా ఆడోళ్ళు నన్ను ప్రశ్నించి అడగలేదు. ఎందుకంటే నేను చేసింది మంచి పని కాదు కదా.
నేను పోయిన మార్గం మంచిది కాదు కదా అని నాలో నేనే అనుకొని నా దేవునికి నేను ఎంతో కృతజ్ఞుడనై నేను రుణపడి ఉన్నాను. మా ప్రభువు మా కుటుంబాన్ని దీవించి నా కుమార్తెలకు అందరినీ కుమారులనిచ్చి, ముగ్గురు కుమార్తెలకి, పెద్ద కుమార్తెకి ఇద్దరు కుమారులు, రెండవ కుమార్తెకి ఒక కుమారుడు ఒక కుమార్తె, లాస్ట్ అమ్మాయికి సురేఖ అనే అమ్మాయికి ఇద్దరు కుమారులు. మా అల్లుళ్ళు కానీ మా బిడ్డలను కానీ మా కుటుంబాన్ని దీవించినట్లుగా అనేక కుటుంబాలను కూడా దీవించాలని నేను నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన పవిత్ర పాదముల కాడ మీ అందరికీ నా సాక్ష్యాన్ని చెప్పుకుంటున్నాను. నన్ను సహకరించి ఈ సాక్ష్యాన్ని, నేను పడ్డ బాధలను, నేను అనుభవించినటువంటి ఒక దుర్నీతి నుండి నన్ను విడిపించినటువంటి గొప్ప మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నేను కృతజ్ఞుడనై ఉన్నాను. కానీ చిన్న పాటని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. అందరూ నా వలె మీరు కూడా దేవుని యొక్క కృపను అంగీకరించి దేవుని పాటలు, దేవుని మాటలకే ప్రాధాన్యత ఎక్కువిచ్చి, లోకము మనకి శాశ్వతం అనేది కాదు. ఎవ్వరు కూడా ఈ లోకాన్ని ప్రేమించక మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తే ఆయన దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఇలాంటి గొప్ప దేవుడు ఈ లోకంలో లోకాన్ని సృష్టించిన వాడని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. చిన్న పాట పాడుకొని, ఒక దినమైన గడసునా నీవు లేని నా జీవితానా, ఒక క్షణమైన ఊహించగలనా నీ కృపలేని నా బ్రతుకును, ఒక దినమైన గడచునా నీవు లేని నా జీవితానా. అలసిన హృదయముతో చేరాను నీ సన్నిధి, సమస్యలతో సతమతమై కోరాను నీ స్నేహము, ఏకాంత స్థలములోని పాదాలను చేరగా సమస్యలే సంగీతమై ఎదపాడను స్తుతి గీతము. నా ప్రాణమా నా జీవమా యేసయ్యా నీకే నాధారము. నా ప్రాణమా నా జీవమా యేసయ్యా నీవే నాధారము. ఒక దినమైన గడసునా నీవు లేని నా జీవితానా. కానీ ఈ పాట మూడు వచనాల పాట అయినా ప్రభు కృప వల్ల ఒక వచనాన్ని పాడి ఉన్నాను. మీరందరూ మమ్మలను మా కుటుంబాలను దీవించాలని ప్రతి ఒక్కరూ మీ కుటుంబాల ద్వారా మేము ఎలా మార్పు చెందామో దేవుని కృపను బట్టి మీరు కూడా మార్పు చెందాలని ఆ దేవాతి దేవునికి ముందుగా వందనాలు తెలియజేసుకుంటున్నాను.